సైబరాబాద్ కమీషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పియస్ లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన పిల్లల ప్లే జోన్ ఫీడింగ్ రూమ్ ను ప్రారంభించారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ కార్యక్రమంలో బాలనగర్ డిసిపి సురేష్ కుమార్, ఏసిపి హనుమంతు, సిఐ గడ్డం మల్లేష్ తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు.
పాతలో ఎస్.
ఇది మీరు అదే కంటిన్యూ చేస్తారు.
ఇప్పుడు ఐఎస్ఓ అది చాలా లాంగ్ బ్యాక్ ఆయన అది ఒక
ఎందుకు వదిలేశారు?
Look at the camera.
అదేమంటాం, ఒక స్టాండర్డైజేషన్ ప్రిన్సిపల్స్ అప్పుడు చేశారు.
Sir, look at the
చాలా సంవత్సరాల నుంచి I don't think అది స్టాండర్డైజేషన్ జరిగింది. బట్ అది కాకుండా పోలీస్ చేసిన పనులు అది మనం రివ్యూ, మేము మా స్టాండర్డైజేషన్ చేసుకోవచ్చు. మేము మా రివ్యూ చేసుకొని వెదర్ అది ఆ, సరిగ్గా డ్యూటీస్ డిశ్చార్జ్ అవుతున్నాయి, కావాల్సిన యాక్టివిటీస్ అవుతున్నాయా లేదు, ఇన్వెస్టిగేషన్ సరిగా అవుతున్నాయా లేదు, మేము మా రివ్యూ చేసుకొని దాన్ని కూడా మంచిగా చేసుకోవచ్చు. అదే చేయడానికి ప్రయత్నం.
సార్, సైబరాబాద్ పరిధిలో ఇంకా పిఎస్ ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా సార్?
సారీ?
సైబరాబాద్ పరిధిలో పిఎస్ ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా పాపులేషన్ బట్టి?
ఇప్పుడు ఆ, నేను ఎక్కువ దాని గురించి చెప్పలేను. బట్ మేము కొన్ని ప్రపోజల్స్ ఎక్కడెక్కడ అవసరం అలాంటి ప్రపోజల్స్ చేసి చీఫ్ ఆఫీస్కి, డీజీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేశాము. ఆ, కొన్ని దాంట్లో రివ్యూ కూడా అవుతుంది. అది in due course, as and when అవి జస్టిఫైబుల్ అవుతాయి, అవి శాంక్షన్ అవుతాయి. సో ప్రపోజల్స్ అయితే డిస్కషన్లోనే తయారు కూడా చేసి చీఫ్ ఆఫీస్ కూడా పంపించాము.